పెసల కూర మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం స్లిట్ చేసిన పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర. నేను పచ్చిమిరపకాయలు ముందే ఎందుకు చూపించలేదంటే మనకి పచ్చిమిరపకాయ పైన వేసుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందాక కొంచెం టమాటాలు కూడా తీసి ఉంచుకున్నాము. సో ఆ టమాటాలు కూడా సర్వింగ్ అప్పుడు వేస్తే కనుక వేడిగా ఉన్నప్పుడు చక్కగా టమాటా మరీ మెత్తగా అయిపోకుండా అలా కొంచెం సాలెడ్ లాగా మధ్య మధ్యలో వస్తూ కొద్దిగా నిమ్మకాయ పిండుకుని కనుక ఇది సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అందరూ కూడా ఈ పెసల కూర రెసిపీని ఫాలో అయ్యి చక్కగా మీ ఇంట్లో ట్రై చేసి అందరూ ఎక్స్పీరియన్స్ చేసి మీ అభిప్రాయాల్ని ఛానల్లో పెడతారని ఆశిస్తున్నాను. అలాగే చక్కగా దీన్ని మనం ఇలా, దీనికి పెద్ద రోటీ ఉండాలి లేదంటే తినలేము అని ఏం లేదు. చక్కగా మనం ఒక బౌల్లో ఇలా వేసిచ్చేసి పైన కొంచెం ఇలా కొంచెం నిమ్మరసం పిండి అలా తినడానికి ఇచ్చినా కూడాను చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది మనం చక్కగా వేడివేడి పుల్కాలు చేసుకుని పుల్కాలతో తినచ్చు. అలాగే ఈవెన్ బ్రెడ్తో కూడా ఒక రెండు స్లైజులు బ్రెడ్ కాల్ చేసుకుని దాంతో తినచ్చు, చపాతీతో తినచ్చు, పరాఠాతో తినచ్చు. ఆర్ చక్కగా ఇలా ఒక చక్క చిన్న బౌల్లో వేసుకుని నిమ్మరసం పిండుకుని మధ్య మధ్యలో చక్కగా ఈ పుల్ల పుల్లగా ఈ పచ్చిమిరపకాయలు కొత్తిమీర వస్తూ ఆ పైన కొంచెం మనం సాలెడ్గా వేసిన టమాటాలు వస్తూ ఇలా తిన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం చోలే ఎలా తింటామో అలాగే దీన్ని మనం తినచ్చు. దీంట్లో మనకి న్యూట్రిషన్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఎక్కువ నూనె పట్టదు, చక్కగా మంచి ప్రోటీన్స్ అన్ని పోషక విలువలు అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటి దాల్స్ మనం తరచుగా తింటూ ఉంటే హెల్త్ కూడా బాగుంటుంది. మనకి పెసలు అంటే కూరల గురించి ప్రత్యేకంగా వెతుక్కోక్కర్లేదు ఏ కూర చేయాలా అని. సో పెసలు కబుక్కుని ఉన్నాయంటే ఒకప్పుడు నానబెట్టేసుకుని ఈ పెసల కూర ఉల్లిపాయ టమాటా ఉంటే చాలు, చక్కగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. And at the same time it is a very very tasty dish.